నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మండలం ధర్మసాగరం మదర్ నర్సింగ్ సంస్థల ఆధ్వర్యంలో 22వ batch mother college of nursing మరియు 7వ batch mother school of nursing విద్యార్థుల జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం కళాశాల ప్రాంగణంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసనసభ చింతకాయల అయ్యన్న పాత్రుడు, మదర్ ఎడ్యుకేషనల్ సొసైటీ చైర్పర్సన్ చింతకాయల పద్మావతి, అధ్యక్షుడు డాక్టర్ ఎం దలయ్యనాయుడు హాజరయ్యారు. మొదటి సంవత్సరం బీఎస్సీ నర్సింగ్ విద్యార్థినులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేయించారు. అనంతరం కౌన్సిలర్ పద్మావతి, డాక్టర్ ఇందిరాదేవి విద్యార్థినులకు నర్సింగ్ టోపీలను ధరింపజేసి నర్సింగ్ ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ నర్సీపట్నాన్ని విద్యా హబ్గా అభివృద్ధి చేయడం లక్ష్యంగా డిగ్రీ, పాలిటెక్నిక్, ఐటీఐ మరియు నర్సింగ్ కళాశాలలు ఏర్పాటు చేయబడ్డాయి.
డాక్టర్ గారు అన్ని విషయాలు చెప్పారు. ఈవేళ నర్సింగ్ కాలేజ్ పెట్టడానికి ముఖ్య కారణం నా మొదటి నుంచి ఎడ్యుకేషన్ ఇంట్రెస్ట్ నాకు. ఎందుకు ఇంట్రెస్ట్ అని అడగొచ్చు మీరు. నేను ఇంటర్మీడియట్ పూర్తి అయిన తర్వాత ఇక డిగ్రీ కాలేజ్ లేదు. అప్పుడు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు నాకు. ఇక్కడ డిగ్రీ కాలేజ్ లేదు, చదువుకోవాలని కోరుకుంది. అప్పుడు నేను కాకినాడ పిఆర్ కాలేజీకి వెళ్ళి చదువుకున్నా. తర్వాత నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్టీ రామారావు కలిసినప్పుడు నీకు ఏం కావాలి అడుగుంటే, అప్పుడు యంగెస్ట్ ఎమ్మెల్యే నేను ఆ రోజుల్లో. నన్ను పిలిపించి నీకేం కావాలంటే నాకు డిగ్రీ కాలేజ్ ఇవ్వన్నాను. అప్పటి నుంచి నా కోరిక ఏంటంటే నర్సీపట్నాన్ని ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేయాలని ఒక దశానికి వచ్చాను. ఏమున్నా లేకపోయినా ముందు ఎడ్యుకేషన్ అవసరం. అంటే డిగ్రీ కాలేజీతో పాటు అన్ని కాలేజీలు, polytechnic college, ITI college, nursing college, తర్వాత అన్ని కాలేజీలు, బిఈడి కాలేజీలు ఇవన్నీ కూడా తీసుకొచ్చాం. ఇవాళ నర్సీపట్నం వాళ్ళు ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే చదువుకునే అవకాశం కల్పించాం. అది నాకు బ్యాచ్ ఇది ల్యాంప్ లైటింగ్ సెరమనీ. పేరు బాగానే ఉంది, ల్యాంప్ లైటింగ్ సెరమనీ అంటే దీని అర్థం ఏంటి? ఒక ఊరు తెలియడానికి వెలిగించడం కాదు, దీంట్లో చాలా అర్థం ఉందండి. ఆ అర్థం మీ పిల్లలందరూ తెలుసుకోవాలి. డాక్టర్ వైద్యం చేస్తాడు నాకు తెలిసి, ఆ పేషెంట్ ని నవ్వుతూ జబ్బు తగ్గించి ఆయనకి ఆత్మస్థైర్యాన్ని ఇచ్చేది ఎవరండి? మీరు, ఈ నర్సింగ్. తాతగారు వస్తారు, ఓ గంట వస్తారు, టెస్టులు చేసి వెళ్ళిపోతారు. ఇక అక్కడి నుంచి మీరు రోజంతా పేషెంట్కి ఇప్పుడు టాబ్లెట్ ఇవ్వాలి, ఎలా చేయాలి, ధైర్యం చెప్పి అతని ఆరోగ్యవంతుని చేసే బాధ్యత మీది. అందుకే మీరు తెల్ల డ్రెస్లో రాజావంశంలో కనపడుతూ ఉంటారు, అంతేనా? ఇది పొగడత కాదు, పెద్దల డ్రెస్ ఎందుకు పెట్టారు ఆ రోజుల్లో? ఇలా కలర్ డ్రెస్ వేసుకోవచ్చు కదా మీరు. వైట్ డ్రెస్, వైట్ ఆ క్యాప్, చిరునవ్వుతో ఉండాలి. అది.